Sri Mad Bhagavatam పిల్లల కథలు. పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోబోతున్నది స్కంధం 1 అధ్యాయం 6, శీర్షిక నారదుని భక్తి యోగము. నారదుని చిన్నతనం, భగవత్ కథల మూర్తి రూపం. పిల్లలు, మనం గత అధ్యాయంలో చూసాం కదా. నారదుడు గత జన్మలో చిన్నవాడిగా మునుల సేవ చేసి ఆయన ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాడు. ఈ అధ్యాయంలో నారదుడు మనకు చెబుతున్నాడు, నేను చిన్నవాడిగా భగవంతుడి నామస్మరణతో జీవించాను. ఆ ప్రేమే నాకు శాశ్వతంగా మారింది. ధ్యానం ద్వారా పొందిన దివ్య అనుభవం. చిన్న నారదుడు అడవిలో ఒంటరిగా ఉండేవాడు. ఆహారం తక్కువైనా, దాహం వేసిన, చలిగాలులు బలంగా ఉన్నా అతడి మనస్సులో మాత్రం ఒకే ఒక భావన, నారాయణ నారాయణ నామస్మరణ. ఒకరోజు అతడు ధ్యానంలో ఉండగా భగవంతుడు అతనికి తన రూపాన్ని చూపించాడు. అయితే అదే సమయంలో భగవంతుడు అన్నాడు, ఇప్పుడు నన్ను ఒక్కసారి మాత్రమే చూసేవు, కానీ నీ భక్తి ద్వారా నీవు భవిష్యత్తులో నన్ను ఎప్పటికీ చూడగలవు. భగవంతుని రూపం హృదయంలో నిలిచిపోయింది. నారదుడు ఆ దివ్య దర్శనాన్ని తన మనసులో ఎప్పటికీ నిలుపుకున్నాడు. అతడు అటు తర్వాత చాలా కాలం ధ్యానం చేస్తూ నామస్మరణ చేస్తూ గడిపాడు. అతని జీవితం చాలా సాధారణమైనది, కానీ మనసు మాత్రం పరమ పవిత్రం. ఈ అధ్యాయంలో నారదుడు తన స్వీయ అనుభవాల ద్వారా భక్తులకి ఒక మార్గం చూపిస్తున్నాడు. Bhakti Yoga అంటే ఏమిటి? నారదుడు చెప్తున్నాడు, Bhakti Yoga అంటే దేవుని మీద అనురాగంతో జీవించడం. అంటే ఆయన నామాన్ని ప్రేమతో జపించడం, ఆయన కథలను ఆసక్తిగా వినడం, మన హృదయంలో దేవుని స్థానం కల్పించడం. ఈ మార్గంలో ఏ అడ్డంకులు వచ్చినా భయపడాల్సిన పని లేదు. ప్రేమతో సాగే దేవుడు మనతోనే ఉంటాడు. కథలో బోధన. ఈ అధ్యాయం మనకు చెబుతుంది, Bhakti Yoga చిన్న వయసులోనూ సాధ్యమే. జ్ఞానం, నామస్మరణ, వినయం ఇవే భగవంతుని దరిచేసే మార్గాలు. ఒక్కసారి దివ్య దర్శనం కలిగినా జీవితం అంతా మారుతుంది. నారదుడు అందరికీ మార్గం చూపే శాశ్వత భక్తుడు. పిల్లలకి ప్రశ్నలు. నారదుడు ఎలా ధ్యానం చేశాడు? భగవంతుడు నారదునికి ఏమి వరమిచ్చాడు? Bhakti Yoga అంటే ఏమిటి? నారదుడి కథ మనకు ఏ నేర్పుతుంది? భగవంతుని ప్రేమలో ఒకసారి మనసు తడిస్తే జీవితమే మారుతుంది. Bhakti Yoga అనేది సాధారణమైన జీవితం నుండే మొదలవుతుంది. ప్రేమతో నామస్మరణ చేసేవాడు ఎప్పుడూ ఒంటరివాడు కాడు. మనం కూడా ప్రతిరోజు కొద్దిసేపు ధ్యానం చేయాలి, నామస్మరణ చేయాలి.